వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో రెండో శుక్రవారం చేసుకుంటున్నాం. కానీ ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో మూడో శుక్రవారం చేసుకోవాలని కొంతమంది అంటున్నారు, రెండో శుక్రవారం చేసుకోవాలని ఇంకొంతమంది అంటున్నారు. ఏది వాస్తవం? ఈ విషయాన్ని మనం పరిశీలిస్తే అసలు వరలక్ష్మీ వ్రతం ఎప్పుడు చేసుకోవాలో భవిష్యోత్తర పురాణంలో చెప్పారు. భవిష్యోత్తర పురాణంలో వరలక్ష్మీ వ్రతానికి సంబంధించిన చారుమతి వృత్తాంతం అని ఉంది. ఆ చారుమతి వృత్తాంతంలో ఏం చెప్పారంటే, స్వయంగా వరలక్ష్మీ అమ్మవారే చారుమతి అనే భక్తురాలికి కలలో కనిపించి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నా వ్రతం చేసుకో అని చెప్పిందని భవిష్యోత్తర పురాణంలో ప్రామాణికంగా చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా వరలక్ష్మీ వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అంటే అది రెండో శుక్రవారమా మూడో శుక్రవారమా అని కాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకోవాలి. ఈ సంవత్సరం శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభమైంది. వరలక్ష్మీ వ్రతం శ్రావణ మాసంలో రెండో శుక్రవారం చేసుకుంటున్నాం. కానీ ఈ